బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఏపీ మంత్రి nara lokesh దావోస్ లో కీలక నిర్ణయం తీసుకున్నారు. సోషల్ మీడియాకి సంబంధించి ఒక చట్టాన్ని తీసుకురావడానికి అయితే ఆయన అవగాహన తీసుకున్నట్లుగా వెల్లడించారు. ఇక దానిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే పదహారేళ్ల లోపు వాళ్ళకి సోషల్ మీడియాను నిషేధించే విధంగా చర్యలు తీసుకోబోతున్నారు. IT శాఖ మంత్రి nara lokesh ప్రస్తుతం దావోస్ పర్యటనలో ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కలిసి జాతీయ, అంతర్జాతీయ స్థాయి పారిశ్రామిక సదస్సులో పాల్గొన్నారు. కార్పొరేట్ కంపెనీల చైర్మన్లు, సీఈఓలతో వరుసగా భేటీలు నిర్వహించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి గల అవకాశాలను వారికి వివరిస్తున్నారు. తమ ప్రభుత్వం అమలు చేస్తున్న పారిశ్రామిక విధానాలు, రాయితీల గురించి కూడా ఆయన వెల్లడిస్తున్నారు. ఈ క్రమంలోనే ఒక కీలక ప్రతిపాదనను తెర మీదకి తీసుకువచ్చారు nara lokesh. పదహారేళ్లలోపు పిల్లలు సోషల్ మీడియాను ఉపయోగించుకోకుండా చర్యలు తీసుకోవాలి అని భావిస్తున్నట్లుగా వెల్లడించారు. ఈ విషయంలో ఆస్ట్రేలియా ప్రవేశపెట్టిన చట్టం అమలు తీరుపై కూడా లోతుగా అధ్యయనం చేసినట్లుగా వెల్లడించారు. ఈ విధానం ఏ విధంగా పనిచేస్తుందో, తమ రాష్ట్రంలో అమలు చేయడానికి ఉన్న సాధ్యాసాధ్యాలు ఏమిటో విశ్లేషిస్తున్నారు nara lokesh. ఇక దీనికి సంబంధించి కూడా నిర్ణయం సానుకూలంగా ఉంది అంటూ కూడా ప్రతిపాదనలు వస్తున్నాయి. nara lokesh ను ఈ బ్లూంబెర్గ్ ఓ ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. ఈ విషయానికి సంబంధించి కూడా ఆస్ట్రేలియా పదహారేళ్ల లోపు పిల్లలకు సోషల్ మీడియా యాక్సెస్ ను నిషేధించింది. ఇప్పుడు ఇదే నిర్ణయాన్ని కూడా nara lokesh తీసుకురావడం ఏపీలో జరిగే పరిణామాలకు సంకేతంగా ఉంది అని, ఇది మంచి అభిప్రాయమే అంటూ కూడా పలువురు విశ్లేషకులు అయితే భావిస్తున్నారు.